Hallelujah మినిస్ట్రీస్ వారి ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ హల్లెలూయా కృతజ్ఞతా పండగలకు స్వాగతం, సుస్వాగతం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ మూడవ తారీఖున ప్రారంభమైన ఈ పరిచర్య రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో ఈ సభలను నిర్వహించడానికి ప్రభు చూపిన ప్రత్యేక ఆశీర్వాదాలకై వందనాలు.
మంచిర్యాల జిల్లా ఊరు మందమర్రిలో ఆవునూరి పోషం లక్ష్మీగార్లకు ముగ్గురు కుమారులు. దేవుడు ప్రథమ కుమారుడిగా తన సేవకై ఎన్నిక చేసుకున్నాడు. పిన్న వయసులోనే సండే స్కూల్ ద్వారా ప్రభువు వైపు ఆకర్షితులై పంతొమ్మిది వందల తొంభైలో ఏసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి తన తల్లిదండ్రుల రక్షణ కొరకై, తన రక్త సంబంధుల రక్షణ కొరకై పిన్న వయసులోనే ప్రార్థించడం మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన కుటుంబం పూర్తిగా రక్షణలోనికి తేబడింది. అలాగున ప్రారంభమైన తన ప్రస్థానం అందరికంటే ఉన్నతంగా బ్రతకాలన్న ఆలోచనతో నింపబడి అనేక చిరు వ్యాపారాల వైపు ఆకర్షింపబడి స్కూటర్ మెకానిక్గా స్థిరపడి హెబ్రోను సహవాసంలో నమ్మకంగా కొనసాగుచు సండే స్కూల్ టీచర్గా వాడబడుతున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి మాసంలో దేవుడు స్వయముగా పేరు పెట్టి పిలిచి పరిశుద్ధాత్మ చేత అభిషేకించి తన సేవలో నిలిపాడు. ఆ తదుపరి తన మెకానిక్ పనిని విడిచిపెట్టి సువార్త పరిచర్యలో వాడబడుతూ ఉండగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ మూడు తారీఖున సంఘ పరిచారకునిగా, సేవకునిగా మందిరమును ప్రతిష్ఠించి దైవజనులు ఆత్మీయ తండ్రిగారు కలువల అగస్టీనయ్యగారు, కొండ్రా పీటర్ అయ్యగారి ద్వారా సంఘ సేవకునిగా అభిషేకించబడి అతి తక్కువ కాలంలోనే ఏడు వందల మందిని ప్రభు సన్నిధికి నడిపించి బాప్తిస్మంలోనికి నడిపించడం జరిగింది. రెండు వేల సంవత్సరం ఆరవ నెల పద్నాలుగవ తారీఖు జూలావారి కుటుంబం నుండి షారోన్ దాస్ అలియాస్ సరితతో వివాహం ద్వారా ఇరువురిని జతపరిచినాడు. కుమార్తె గ్రేస్ ఏంజలినా, కుమారుడు యాషువా దాస్ అను ఇద్దరు పిల్లలను అనుగ్రహించి కుటుంబముగా తన సేవలో కొనసాగడానికి కృప చూపించాడు.
దైవజనుడు సువార్త భారముతో ఉపవాస ప్రార్థనలో అనేక గ్రామాల్లో సంఘాలను స్థాపిస్తూ, అనేక దైవజనులకు సంఘాలను అప్పగిస్తూ, ఈ అనుభవాల స్ఫూర్తితో వందలాది పాటలను రాస్తూ, ప్రజల హృదయాలు మండించబడుతూ ప్రభువు సన్నిధికి నడిపించబడుతున్నారు. దైవజనునిలో ఉంచిన భారము మూడు వేల మందిని ప్రభు సన్నిధికి నడిపించాలని ఆశ. ఇప్పటి వరకు పదహారు వందల నలభై రెండు మందికి బాప్తిస్మమిస్తూ వంద మందికి పైగా వివాహాలను జరిపించారు. దేవుని సేవలో మరింతగా కొనసాగాలని, ఇరవై ఐదు సంవత్సరాల పరిచర్య సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అనుదిన ప్రార్థనలో దైవజనులు ఆవునూరి యేసుదాసు గారి కొరకు, సంఘము మరియు కుటుంబము కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించాలని కోరుచున్నాము. ఈ కడవరికాల ఉజ్జీవ సేవకునిగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ పాస్టర్ ఆవునూరి యేసుదాస్.